జై శ్రీమన్నారాయణ. Sudarshanavani పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. తులసి మొక్క గుమ్మాలకు ఎదురుగుండా ఉండవచ్చా అంటే ఉండకూడదు అంటారు. ఎందుకు ఎందుకు ప్రత్యేకంగా ఉండకూడదని చెబుతున్నాం అంటే, చాలామందిని చూస్తూ ఉంటాం, మన ఇంటికి ప్రహరీకి మధ్య ఒక ఐదు అడుగులు ఉందనుకోండి, సుమారుగా ఒక ఐదు అడుగుల స్థలం, అంటే నేను నుంచున్నంత భాగం మన ఇంటికి ఇల్లు ఈ విధంగా ఇక్కడతో ఆగిపోయింది, ప్రహరీ ఇక్కడ స్టార్ట్ అయిందంటే ఈ ఐదు అడుగుల భాగంలో ఏం చేస్తారో తెలుసండి, చాలా భక్తి ఎక్కువగా ఉన్న, అభిమానం ఎక్కువగా ఉన్న దేవుడి మీద విశేషమైన పూజలు చేయాలని తపంతో ఐదు అడుగుల్లో ఒక మూడు అడుగులు బై మూడు అడుగులు, రెండు అడుగులు బై రెండు అడుగులు ఇంత పెద్ద దిమ్మ కడతారు. పెద్దది తులసి కోట, పెద్ద తులసి కోట ఇట్ట కడతాము. కట్టేసి తులసి కోటకి ఇటువైపునేమో ఇంటి గేటు అంటే ఇంటి సింహద్వారం, ఇటువైపునేమో ప్రహరీ గేటు. అంటే తులసి కోట నుంచి ప్రహరీకి మధ్యలో కరెక్ట్గా కూడా, అంటే ఇంటి గేటుకి ప్రహరీకి మధ్య ఆ ఇంటి సింహద్వారం దగ్గర నుంచి ప్రహరీ గేటు డైరెక్ట్గా కనబడాలంటారు వాస్తులో. ఆ కనబడే భాగంలో ఏం చేస్తుంటే ఒక రెండు అడుగులు దిమ్మ అనేది పెట్టేసి దాని లోపల కొంచెం ఇంతెత్తు మట్టి పోసి ఇంత ఒక అడుగు ఎత్తులో దాంట్లో తులసి మొక్క పెడతాం. మనం అనుకుంటాం తులసి మొక్క సింహద్వారం ఎదురుగుండా ఉండాలంటాం, కానీ ఆ విధంగా ఉండకూడదు. అది చాలా మంచి పద్ధతి కాదు. అంటే సింహద్వారానికి పోటు వచ్చే విధంగా ఇంటి దిమ్మమే, ఇంట్లో ఉండే ఒక దిమ్మే పెడతాం. ఇక్కడ సింహద్వారము, ఇక్కడేమో ప్రహరీ గేటు, ఈ రెండింటి మధ్య నడిచి వెళ్ళిపోవాలి మనిషి. వెళ్ళడు, ఏం చేస్తాడు, ఇట్టా తిరిగి వెళ్తాడు. రెండోది ఈ రెండింటికి మధ్యలో ఇంత ఎత్తు దిమ్మ, మూడు అడుగులు నాలుగు అడుగులు ఎత్తులో దిమ్మ పెట్టి పైన పెద్ద తులసి మొక్క పెడతాం మన యొక్క భక్తిని చాటుకోవడానికి. మనకు ఎక్కడ ఉండాలి ఇది? ఇంటికి ప్రహరీకి చాలా దూరం ఉన్నట్టయితే ప్రహరీకి ఇంటికి అంటే ప్రహరీ గేటుకి ఇంటి గేటు మధ్యలో పెట్టకుండా ఒక అడుగు యువతలు కానీ ఆ గేటుకి పారు తప్పి పక్క భాగంలో పెట్టుకుంటాం. అప్పుడు సింహద్వారం ఎదురుగుండా తులసి కోట అనేది రాదు మనకు. సింహద్వారం ఎదురుగుండా తులసి మొక్కలు ఉండాలంటే ఏం చేయాలి, లేదంటే ఆ యొక్క ప్రహరీ గేటుకి కింద భాగంలో భూమి మీద చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడాను మట్టి పోసేసి చక్కగా లెవెల్ చేసుకొని నీట్గా అందులో ఇత్తనాలు చల్లామనుకోండి, అది కూడా మనకు ప్రహరీ గేటు ముందు రాదు, ప్రహరీ గేటు తర్వాత నుంచి మొదలవుతుంది. చక్కగా కూడా ఇత్తనాలు చల్లితే అవన్నీ కూడా తులసి నారు అవుతుంది, తులసి వనం అవుతుంది, బ్రహ్మాండంగా పూజలు చేసుకోవచ్చు. కానీ ఇంత ఎత్తు దిమ్మ పెట్టేసి ఇక్కడ ఉండేటువంటి ఐదు అడుగులు ఆరు అడుగుల్లో పెద్ద దిమ్మ మనం ఇట్లా లేపి అందులో తులసి కూడా పెట్టి సింహద్వారం ఎదురుగుండా మనం ఆపేసామనుకోండి, ఏ పని నెరవేరదు. ఆ గృహంలో ఆ యొక్క యజమాని బయటకు వెళ్తూ ఉంటే ఏ పని కూడా నెరవేరదు. తద్వారా అనుకున్న పనులన్నీ విఘ్నాలు జరుగుతూ ఉంటే ఈ ముందుకు కదలలేము. మనం ఆలోచిస్తాం అన్నీ బాగా కట్టాము, తులసి కూడా కట్టాము, ప్రహరీ కట్టాము, అన్నీ కట్టాము, ఏమవట్లేదు. ఆ తులసి కూడా తీసి కొంచెం పక్కకి ఏర్పాటు చేసి చిన్నదిగా కుండీలో పెట్టండి చాలు.
అంటే మనకుండే ఖాళీ స్థలం ఎంత ఉందో చూసుకుని అంత మటుగా పెట్టాలి. స్థలం ఉంది కదా ఐదు అడుగులు మూడు అడుగులు దిమ్మ కట్టేసామంటే ప్రమాదమే అది కూడా. కనుక అట్లాంటి కాకుండా వీలైనంత తక్కువగా చిన్న కుండీలో పెట్టుకొని ఆరాధన చేయండి, ఆ యొక్క మహాలక్ష్మి అనుగ్రహం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సుదర్శన వాణి యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి, మీ చుట్టాలకి తెలియజేయండి. ఈ యొక్క వాస్తు సంబంధంగా ఎటువంటి సూచనలు బలంగా మనం తీసుకోవాలి అనేది తీసుకొని అందరం ఆనందంగా ఉందాం. జై శ్రీమన్నారాయణ.